Welcome to B6 News. నేను మిస్ సుమలత. అసెంబ్లీ ఎన్నికల్లో మేడ్చల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించిన సందర్భంగా షామీర్పేటలో నిర్వహించిన షామీర్పేట, మూడుచింతలపల్లి మండలాల విజయోత్సవ సభలో మాజీ మంత్రి ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డితో కలిసి పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు డాక్టర్ సిహెచ్ భద్రారెడ్డి. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై మల్లన్న. ఈరోజు ఇక్కడ మనం విజయోత్సవ సభ జరుపుకుంటున్నాం. దీనికి మన ముఖ్య అతిథులుగా వచ్చిన మా మేడ్చల్ ఎమ్మెల్యే గారు, మా నాన్నగారు, మా యూత్ ఐకాన్ మల్లారెడ్డి గారు, అదేవిధంగా ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ నిత్య సేవలు అందిస్తున్న మా అన్న మహేందర్ అన్న గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న అలంకరించిన పెద్దలు మన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మండల ప్రెసిడెంట్ కానీ, మండల సెక్రటరీలు కానీ, అదేవిధంగా కౌన్సిలర్స్ కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, ఎంపీపీ అందరూ కూడా వచ్చిన ఇక్కడ ముఖ్య నాయకులు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా మీ అందరు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఎంతోమంది మీ అందరూ కూడా తెలుసు, మల్లారెడ్డి గారు మీరు ఎన్ని కుట్రలు పడినారో, ఎంతోమంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఎంతమంది వచ్చినా కూడా సింహం ఒక్కలే, సింగయ్య బయలుదేరింది. ఎంతోమంది సోషల్ మీడియాలో కూడా అంటే మళ్ళీ వాడని వాడని ఎంతోమంది దుష్ప్రచారాలు చేసుకుంటూ, అంటే ఏదో భూ కబ్జాలని మీ అందరు కూడా తెలుసు. ఆయన ఒక్కటి కూడా 5 సంవత్సరాల్లో కూడా ఒక్కటి కూడా చిన్న అంటే చెట్టు మీద మరక లేకుండా పనిచేశాడని మీ అందరూ కూడా అందుబాటులో ఉన్నాడని, అంటే అవసరం కూడా లేదు. మా నాన్నగారు అంటే అది ముందు చెప్పేది కానీ ఆయన భూమిలో ఎక్కడ నాకు కూడా సరిగ్గా తెలియదు. ఇంక కొత్తగా అంటే వెతుకుంటే పోయి కబ్జా పెడతారంట. ఈ అట్లా అంటే అది ఆయన 30 సంవత్సరాల నుంచి చేసుకున్న కష్టంతో అది అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఈ స్టేజ్కి రీచ్ అయ్యింది. అట్లా నేనేది ఇప్పుడు కొత్తగా వచ్చి ఏదో భూమి ఆ ప్లాట్ అని ఈ ప్లాట్ అని కబ్జా చేసే అవసరము బుద్ధి లేదు. అదేవిధంగా మీరందరూ గత 6 నెలలు కూడా చూసిర్రు మొత్తం కూడా, అంటే 4 సంవత్సరాల నుంచి గవర్నమెంట్తో ఎంత సాధ్యమైతే అన్ని ఫండ్స్తో డెవలప్మెంట్ చేసుకుంటూ పోయారు. దాని తర్వాత అంటే ఇంకా ఊర్లో ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు, అంటే ప్రజలకు తనకు సొంతంగా సాటిస్ఫాక్షన్ లేదు. అరే నన్ను ప్రజలు ఓటేసి గెలిపించారు, నేను ఏదైనా చేయాలి, కానీ ఊర్లో చూస్తే ఫండ్స్ లేవు అన్నారు, కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, వాళ్ళు ఏం డెవలప్ చేయలేకపోతారని ఇమ్మీడియట్గా నాకు మా అన్నకు ఒకటే చెప్పిండు. అరే నాకు అటు సైడ్ పంపించిండు, అన్న ఇక్కడ సైడ్ పెట్టిండు, పెట్టి ఇమీడియట్గా ఏదున్నా సరే మీరు అన్ని రోడ్లు కంప్లీట్ చేయండి, ఏది అడిగితే అది చేసేయమని చెప్పిండు. అట్లా దగ్గర దగ్గర నాకు తెలిసి మన మేడ్చల్ ఊర్లోనే దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 70 నుంచి 80 కిలోమీటర్ రోడ్లు అయితే వేసి ఉంటాం మొత్తం అంతా కూడా. మొత్తం మీద అంటే 100 పైన గుళ్ళు, అంటే ఒక సెంటర్లో ఊరు మధ్యలో పోతే ఒక గుడి సగం, అంటే అందరు కూడా చందా వేసుకొని 1000 రూపాయలు, 5,000, 10,000 అట్లా వేసుకొని కట్టే గుడి ఉంటుంది. అది ఒక 5-6 సంవత్సరాలు పడుతుంది ఒక గుడి కంప్లీట్ కావాలంటే. ఎందుకంటే గ్రామంలో అందరితో కూడా అంత పైసలు ఉండవు, అందరితో దాతలతోనే చేస్తాం. సో అట్లా మధ్యలో ఆగిపోయిన గుడి కూడా అంటే ఇమీడియట్గా మాకు చెప్పేసి కంప్లీట్ చేపించేసాను. బండలు కానీ, గోపురం కానీ, ప్లాస్టింగ్ కానీ, ఏ విగ్రహాలు ఉంటాయి విగ్రహాలు ఏదున్నా మాకు పర్సనల్గా చెప్పింది. అరే మనకి ఇట్లాంటి అదృష్టం దొరుకుతుందా అంటే 100 గుళ్ళ పైన కంప్లీట్ చేపించడం, విగ్రహాలు డొనేట్ చేపించడం అంటే మామూలు విషయం కాదా? ఎంత అదృష్టం మనకి ఎప్పుడు దొరకదు. ఏ గుడి ఎవరి కోసం వచ్చినా కూడా చేసే అన్నాడు, అంతే, సింగిల్ రైటింగ్ అంతే. సో అట్లా కమిటీ హౌస్ అని అట్లా ప్రతి ఒక్కటి. అవన్నీ కాకుండా మా హాస్పిటల్స్ ఉన్నాయి, మల్లారెడ్డి హాస్పిటల్ కానీ, మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ కానీ, ఎవ్వరు ఏ ఫోన్ వచ్చినా కూడా, ఏ లెటర్ వచ్చి చెప్పినా కూడా దాంతో డిస్కౌంట్లు కానీ ఏదైనా మ్యాక్సిమం ఫ్రీ కూడా ఉచితంగా కూడా ఎంతో మందికి చేసిన ఉదాహరణలు ఖచ్చితంగా ఉన్నాయి అంత కూడా. సో అట్లా నిత్యం ప్రజల్లో ఉంటూ సేవ చేసుకుంటూ పోతే అంటే మనకి ఖచ్చితంగా విజయం వస్తుంది. ఎంతమంది దుష్ప్రచారం చేసినా, ఎంత అబద్ధాలు ప్రచారం చేసినా ఎవరు ఆపలేరు. అంటే ఎంత పెద్ద నాయకులన్నా ఎప్పుడో ఒకసారి ఓడిపోయారు, కానీ మల్లారెడ్డి గారికి అంటే ఓటమి ఎరిగిన నాయకుడు అంటే మల్లారెడ్డి గారు ఉన్నారు మన స్టేట్లో, మన తెలంగాణ స్టేట్లో ఓటమి ఎరిగిన నాయకుడు ఇప్పుడు మల్లారెడ్డి గారు ఉన్నారు. ఎంత పెద్ద లీడర్ అయినా ఓడిపోయారు, మీ అందరికీ కూడా తెలుసు. సో అట్లా చేసుకుంటూ పోతే ఒక హిస్టరీ రికార్డు ఆయనకు ఒకటే, నేను ఒక మంచి జన్మ ఎత్తిన, నాకు ఇంత చేసుకుంటూ వచ్చిన, నాకు ఒకటే ఒకటి నా లక్ష్యం, ఒక చరిత్ర సృష్టించాలి, ఇంకా వేరే ఏది లేదు అంతే. సో అట్లా మళ్ళీ మన కేటీఆర్ గారు, కేసీఆర్ గారు కూడా వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ఈ 10 సంవత్సరాల్లో కూడా ఎవ్వరు కూడా చేయలేదు. మన తెలంగాణ మనందరికీ కూడా తెలుసు, 2014 బిఫోర్ ఎట్లుండే ఇప్పుడు ఎట్లా ఉంది అంటే సిటీ మొత్తం IT sector కానీ, ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగాలు కానీ, మీడియం సెక్టర్ అన్నీ కూడా చాలా బాగా డెవలప్ అయినాయి. అందరు కూడా మంచి రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ, మీ శామీర్పేట మండలం అందరూ కూడా మంచిగా రియల్ ఎస్టేట్ కూడా బాగా డెవలప్ అయింది. అందరూ కూడా మంచి ఇంత ఇంత చిన్న ప్లాట్ ఉన్నా, భూమి ఉన్నా అందరి ధరలు కూడా బాగా పెరిగినాయి, మంచి సక్సెస్ అయ్యారు. సో స్కీమ్లు కూడా ప్రతి ఒక్క స్కీమ్ 24 గంటలు కరెంటు, ఇంటింటి నల్లా నీళ్లు, అట్లా చెప్పుకుంటూ పోతే ఇక వందల స్కీమ్ అందరూ కూడా పేద ప్రజలకి అందరు కూడా అందినాయి. కాకపోతే కాకపోతే కొన్ని 10% స్కీమ్లు అంటే అది లాస్ట్ మూమెంట్లో ఏదైతే పెట్టిండో అవి కొద్దిగా బెడిసికొట్టినాయి, అవన్నీ కూడా మనం కూడా ఒప్పుకోవాలా దానికోసం. కాకపోతే ఇంకోటి ఏంటంటే దానికన్నా ఎక్కువ ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసిన దుష్ప్రచారం ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు 6 గ్యారంటీలని, 420 మోసపూరిత స్కీమ్లన్నీ, ఇవన్నీ స్కీమ్లు అంటే కొద్దిగా అంటే ఊర్లలో పల్లెటూరు ఉండే గ్రామ ప్రజలకు కొద్దిగా ఆకర్షితులయ్యారు. అర్రే ఇంకా నాకేమన్నా వస్తుందేమో, నాకు ఇంకెక్కువ వస్తాయేమో అని దాంతో కొద్దిగా ఆశ పెరిగింది. అది అందరు కూడా చూసిరు. సో మన సిటీ బెల్ట్ అంతా కూడా బాగా గెలిచినాం అందరు కూడా. కొద్ది గ్రామీణ ప్రాంతాలు అంటే మన ఈ బెల్ట్ కాకుండా వేరే వేరే అంతా కూడా అంటే మనం చేసిన పని కాబట్టి ఇక్కడ నిలబడ్డాం. ఈ గ్రామీణ ప్రాంతాల్లో వేరే వేరే అంతా కూడా బెడిసికొట్టింది. ఇంకోటి మనం చూస్తూనే ఉన్నాం, ఈ స్కీమ్లన్నీ కూడా మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు, అరే మన కేసీఆర్ గారు అప్పులు చేసిర్రు, మన కేసీఆర్ గారు అప్పులు చేసి సెక్రటరేట్ కట్టిండు, అంబేద్కర్ స్టాచ్యూ కట్టిండు, సిటీ డెవలప్మెంట్ చేసిండు, మిషన్ కాకతీయ కట్టిండు, అట్లా అంతా కూడా ప్రాజెక్టులు కట్టిండు, అంతా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు వీళ్ళు అట్లా మళ్ళీ అందరూ కూడా ప్రజలకు కూడా ప్రజలందరూ పైసలన్నీ కూడా పంచిపెట్టిండు. ఇప్పుడు.